గైస్, ఎట్లున్న గైస్? నేనైతే మంచిగా ఉన్నా. మీరు చూస్తున్నారు Mobile tech master Telugu. మన పేరు వచ్చేసి ప్రశాంత్ అబ్బా. మన ఛానల్లో మొబైల్ రిపేరింగ్ వీడియోస్ కానీ, మొబైల్ అన్బాక్సింగ్ వీడియోస్ కానీ, ప్రతి ఒక్క వీడియోస్ అనేది మన ఛానల్ వస్తాయి. కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు అయినా, ఎవరైనా పాత వాళ్ళు అయినా చూస్తున్నట్టయితే మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా. అయితే చాలామంది అయితే మా యూట్యూబ్ అనేది అన్న, యూట్యూబ్ అనేది రావట్లేదు అన్న, ఇప్పుడు వచ్చినా కూడా ఏంటంటే మీరు చెప్పిన సెట్టింగ్ ప్రకారం అయితే మేమైతే చేసుకున్నామన్న, తర్వాత చేసుకున్నాక ఒక 10-15 నిమిషాల తర్వాత కూడా మళ్ళీ సేమ్ అదే రిపీట్ ప్రాబ్లం వస్తుంది అన్న అని చెప్పని అయితే నాకైతే చాలామంది అయితే అంటే మ్యాక్సిమం వచ్చేసి అయితే మినిమం 100%లో ఒక 70% మందికి అయితే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. మినిమం వచ్చేసి ఏంటంటే ఒక 30% మెంబర్స్కి అయితే ఏంటంటే మినిమం వచ్చేసి అయితే ప్రాబ్లం అనేది మళ్ళీ రిపీట్ అయితే అయిందట. అయితే దాని గురించే కాబట్టి నేను ఎందుకంటే ఈ వీడియో మళ్ళీ ఒకసారి అయితే నేను క్లారిటీగానైతే చెప్తా. ఇప్పుడు ఒకవేళ మీరు నేను నిన్న పెట్టిన వీడియో ఉన్ను మళ్ళీ ప్లస్ ఇప్పుడు పెట్టిన వీడియోకు ఒకవేళ మీరు ఏంటంటే నిన్న పెట్టిన వీడియోకు మళ్ళీ సేమ్ అదే ప్రాబ్లం అనేది వచ్చిందనుకో, మీరు ఏం చేయాలంటే దాని గురించి అయితే వీడియో అయితే తీస్తున్నా కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్. మన ఛానల్ ఏమన్నా కొత్త వాళ్ళు అయినా రెండు పాత అంటే చేసుకున్న వాళ్ళు ఏంటంటే కొంతమంది ఏమని కామెంట్ అన్న ఇది ఫేక్ ఫేక్ అన్న, మీరంతా క్లారిటీగా చెప్తలేరు అని చెప్పి అయితే ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేసారు. మిగతా ఒక 40-50 మంది సూపర్ బ్రదర్ మంచిగా వర్క్ చేస్తుంది అయితే చాలామంది అయితే అన్నారు. 1-2 అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే ఈజీగా వస్తాయి, దానికైతే మనం పట్టించుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్. నేను నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో పంచుకోనికి అయితే నేను అయితే చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఏం లేదు, మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నేనేమంటున్నాను ఒక లైక్ కొట్టండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్. మీరు ఏంటంటే మెయిన్ వచ్చేసి ఏంటంటే మీరు ఒకవేళ నిన్న చేసిన ప్రాబ్లం అనేది సేమ్ అదే విధంగా వచ్చేటోళ్ళకైతే ఈ వీడియో సేమ్ ఒక యూట్యూబ్ అనేది సక్సెస్ అయ్యి ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్. మెయిన్ అయితే వచ్చేసి మీరు ఏం చేయండి అంటే నిన్న చేసిన సెట్టింగ్ అనేది ఓకే అయిందంటే ఓకే అవుతుంది, లేకుంటేనైతే మళ్ళీ మీరు వచ్చేసి అయితే గూగుల్లోకి వచ్చేసి ఒకటైతే డౌన్లోడ్ చేయాలి. చూపెడతా చూడండి. మన ఛానల్ను ఎవరైనా కొత్త వాళ్ళు అయినా ఎవరైనా పాత వాళ్ళు అయినా చూస్తున్నట్టయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుందబ్బా. ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఏంటంటే ఆలన బటన్ మీద ప్రెస్ చేయండి. ఆలన బటన్ మీద ప్రెస్ చేస్తే ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అన్నది ఫస్ట్ జల్దీగా అయితే వస్తాయి కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. నేను నిన్న ఈ వీడియో కూడా పెట్టిన. ఈ వీడియో పెడితే ఏమైందంటే సంథింగ్ వచ్చేసి ఏంటంటే చాలామందికి అనేది ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ కాలేదట. చాలామందికి కొంతమందికి అనేది సాల్వ్ కాలేదట. ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఈ విధంగా సెర్చ్ చేసి చూడండి. ఒకవేళ అయిందంటే అవుతుంది, లేకుంటే నేను వచ్చేసి అయితే ఈ వీడియో అనేది కొంతమందికి నిన్నటి వీడియో అనేది వర్క్ చేయకపోతే మీరు ఏం చేయాలంటే డైరెక్ట్ వచ్చేసి ఏం చేయాలంటే మీరు వచ్చేసి ఏం చేయాలంటే మీ గూగుల్ క్రోమ్లోకి రండి, మీ ఫోన్లో గూగుల్ క్రోమ్లోకి రండి, గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఈ గూగుల్ క్రోమ్లోకి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఈ రైజ్ నేమ్ రైజ్ రూమ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. రైజ్ రూమ్ అని సెర్చ్ చేయండి. ఒకవేళ లేకపోతే ఈ రైజ్ రూమ్ బైపాస్ అనేది కనబడుతుంది చూసిరా ఇక్కడ మీ మొబైల్లో ప్రతి గూగుల్లో వచ్చేసి తర్వాత ఏంటంటే రైజ్ రూమ్ అని పైన సెర్చ్ చేసి కిందికి వచ్చిన తర్వాత రైజ్ రూమ్ అనేది ఓపెన్ చేయండి. బైపాస్ అని ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. అట్నే కింది స్క్రోల్ చేసుకుంటారండి, మొత్తం కిందికి రండి, స్క్రోల్ చేసుకుంటారండి. మీకు ఇంత క్లారిటీగా చెప్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. మీరు నీ దగ్గర నుంచి కోరుకునేది ఏం లేదు, ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ అంతే, ఓకేనా ఫ్రెండ్స్. మీకు యూజ్ అయ్యే కంటెంటే మన ఛానల్ వస్తున్నాయి కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ లైక్ కొట్టండి. ఇది ఏంటంటే మెయిన్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ నిన్న అప్డేట్ చేసుకున్న తర్వాత కూడా సేమ్ మళ్ళీ ఒక 1 అవర్ తర్వాతనో 15 నిమిషాల తర్వాతనో సేమ్ అదే ప్రాబ్లం వచ్చిన వాళ్ళకే ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఒకవేళ నిన్నటి వీడియో ఆ విధంగా నిన్నటి వీడియో పెట్టిన వాళ్ళకి వర్క్ అయితే ఓకే, చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా ఫ్రెండ్స్. కింది స్క్రోల్ చేసుకుంటూ రాగానే ఈడ YouTube light అనేది కనబడుతుంది చూసిరా. యూట్యూబ్ లైట్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏంటంటే డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోండి. 100% అయితే వర్క్ అయితే అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఓకే అయిపోయింది. సేమ్ ఇదే విధంగా చేయండి ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఏం లేదు, ఓకేనా ఫ్రెండ్స్. ఓపెన్ చేయండి, ఓకేనా. యూట్యూబ్ లైట్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ అయిపోతుంది చూడండి. యూట్యూబ్ అని వస్తుంది చూడండి. Mobile tech master MAster Telugu మన ఛానల్ సెర్చ్ చేస్తున్నా చూడండి, యూట్యూబ్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం చూడండి, యూట్యూబ్ అనేది వస్తుంది చూసిరా, ఓకేనా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగానైతే యూట్యూబ్ అనేది వర్క్ అయితే అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరు. మీరు చేయాల్సింది ఏం లేదు, 100% అయితే ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం దేని గురించి అన్న వీడియో అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. యూట్యూబ్ లైట్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత 100% అయితే వర్క్ అయితే అవుతుంది. కొన్ని ఓల్డ్ మోడల్ ఫోన్లకు కూడా అన్ని ప్రతి ఒక్క ఫోన్కి అయితే వర్క్ అయితే అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో నెక్స్ట్ టైం దేని గురించి వీడియో అనేది క్లారిటీ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. Bye bye.